హే గాయ్స్, ఏంటి మోకాలు నొప్పి తగ్గడానికి, మోకాల్లో గుజ్జు పెరగడానికి అంటుంది, ఇదేమన్నా ఔషధమా అని అనుకుంటున్నారా? అస్సలు కాదండి, ఇది ఔషధము కాదు, అలా అని కషాయం కూడా కాదు. మనం నాన్ వెజ్ లవర్స్ అయితే ఇది బెస్ట్ అండి. మేకకాల షేర్వా ఇది మనం రైస్లో కలుపుకొని తింటే అబ్బబ్బా టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మేమైతే రెండు మేకకాళ్ళు తీసుకొచ్చామండి. ముందైతే ఆ కాళ్ళని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఒక కుక్కర్లో కాలు, పసుపు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు అండ్ ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనం కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. మొత్తం ఫైవ్ నుంచి సిక్స్ విజిల్స్, అంటే అది కొంచెం లేతగా ఉంటే కనుక సిక్స్ విజిల్స్ అలా సరిపోద్ది, దాన్ని బట్టి మీరు చూసుకోండి. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఒక చింతపండు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. And two onions and two tomatoes తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా చిన్నగా అయితే కట్ చేసుకోండి. అండ్ నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. ఇది కొంచెం బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ ఆ టమాటాల్లో కొంచెం మిక్స్ చేసుకొని అందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనకి టేస్ట్ స్పైసీగా తింటే కొంచెం కారం వేసుకోండి, లేదు అంటే కనుక వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది కారం. ఇవి బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మనం ఆల్రెడీ కుక్కర్లో పెట్టుకున్న ఆ కాల్ని మొత్తం వాటర్ లేకుండా అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి మనకి ఆ కాళ్ళు పెట్టుకున్న కుక్కర్లో వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ని అందులో వేసేసుకోండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ మూత పెట్టుకొని అలా ఉంచుకోండి. తర్వాత ఈ లోపల మనం ఏం చేయాలంటే చింతపండుని రసం తీసుకోవాలి ఒక కప్తో. ఆ చింతపండు రసాన్ని కూడా మళ్ళీ యాడ్ చేసుకొని మొత్తం ఆ స్పైసెస్ కానీ ఈ పులుపు కానీ మొత్తం దానికి పట్టేటట్టు కొంచెం కలుపుకోండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్. చాలా సింపుల్ అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంత సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ అయితే ఇంక చెప్పవసరం లేదు. రైస్లో అలా అలా కలుపుకొని తింటే అబ్బబ్బబ్బా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మళ్ళీ మూత పెట్టుకొని తీసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఈ షేర్వా కొంచెం బాగా మరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి అయితే మనకి బాగా మరిగిపోతుందండి. ఫైవ్ టెన్ మినిట్స్కి ఇలా బాగా మరిగిన తర్వాత మనం కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మరిగిన తర్వాత ఆ కొత్తిమీర అందులో వేసేసేయండి. ఒక టూ మినిట్స్కి స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. వేడివేడి అన్నంలో ఈ షేర్వా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe for more videos. Thank you, bye. మీరు చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి.